నాకేమీ కాదు అనే అనుకుంటాను. ఒకవేళ నాకు ఏదైనా అయితే కూడా వేరే దిక్కు అయితే లేదు. ఈ వీడియో ఈరోజే రికార్డ్ అయిపోతుంది, ఈరోజే అప్లోడ్ చేసేస్తాను. కాబట్టి ఈ వీడియో వచ్చినప్పటికి మీకైతే నేను ఏమీ కాలేదనుకుంటే నెక్స్ట్ వీడియో ఉంటుంది, ఏమైనా జరిగితే నెక్స్ట్ వీడియో ఉంటుందో లేదో కూడా చెప్పలేను.
అందరికీ నమస్కారం. ఏంటి అప్పుడే తెల్లారింది అనుకుంటున్నారా, లేకుంటే మధ్యాహ్నం అనుకుంటున్నారా? తెల్లారి మధ్యాహ్నం కాదు, టైం ఇప్పుడు ఆరు ఇరవై ఒకటి సాయంత్రం. ఈరోజు మొత్తం ఆటోకి వెళ్ళలేదు, రాత్రి మొత్తం నిద్ర లేదు, తెల్లారితో పడుకొని నిద్రపోయాను. రకరకాల ఆలోచనలు, రకరకాల డిస్టర్బెన్స్లు. నిజంగా అప్పుడప్పుడు నేను చేసిన కొన్ని కొన్ని పనుల వల్ల దాని పర్యవసనాలు ఏ రేంజ్లో ఉంటాయి అనేటువంటి విషయాలు మనం సరదాగా అట్లా రోడ్డుపై పోయి మాట్లాడుకుందాం. చెప్తాను, డీటెయిల్గా చెప్తాను, కానీ పరోక్షంగా చెప్తాను, డైరెక్ట్గా అయితే చెప్పను. మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎక్కడ నా కాళ్ళు చేతులు తీసేస్తారో అనేంత భయపడ్డాను, చాలా భయపడ్డాను. సరే వెళ్దాం పదండి. ఈ మధ్య సరిగా తినడం లేదబ్బా, నిజంగా నిద్రలేసే లేటు, దానివల్ల మధ్యాహ్నం తింటాను. ఒక్కొక్కసారి మధ్యాహ్నం కూడా కాకుండా రోజుకు ఒక్క పూట తింటే అదే ఎక్కువైపోతుంది. ఇప్పుడు నిన్న సాయంత్రం ఎప్పుడో తిన్నాం, ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ సాయంత్రం అయిపోయింది. ఇప్పుడు ఇంటికా నుంచి బయలుదేరుతాను ఏమీ తినకుండా. ఇంటికా నుంచి వస్తానే సరదాగా ఒక నాలుగు బోండాలు తిందాం అనుకుంటాను. అమ్మగారు మా తినేదానికి మా పెట్టించే తింటాను నేను.
కట్టించేదా అన్నా?
అబ్బా అమ్మగారు నువ్వేమన్నా తిన్నావా? బండి బాడిగా ఒక నెల రోజులుగా ఏమీ లెక్క పెట్టలేదు. ఎంత ఉంది అని లెక్క పెడితే టోటల్గా పదకొండు వేల రెండు వందల రూపాయలు బండి బాడిగా నెలకు గాను ఇవ్వాల్సింది. నేను ఎనిమిది వేల రెండు వందలు ఇచ్చుండా, ఇప్పుడు ఒక వంద ఇస్తే తొమ్మిది వేల రెండు వందలు అవుతుంది. అబ్బా ఇది పరిస్థితి. చూద్దాం భగవంతుని దయ ఏం జరుగుతుందో. ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే ఏదో అయింది. ఆల్రెడీ పద్నాలుగు వేలు బ్యాలెన్స్ ఉందిరా బాబు అంటే ఇప్పుడు ఒక రెండు వేలు దానికి వచ్చి యాడ్ అవుతుంది. ఏం చేద్దాం, బాధపడడం తప్ప చేయగలిగింది అయితే ఏం లేదు. అమ్మా ఈరోజు బండి తోలేందుకు అస్సలు నాకు మునాజు ఓపిక రెండూ లేవు. తిరుచానూరులో ఏదైనా తీసుకునిందనా వెళ్ళిపోదాము, బండి ఓనర్ రమ్మన్నా నీకు డబ్బులు ఇస్తాంటారా బాబు అని చెప్పి చెప్పి సరే ఒక ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్లో వస్తానన్నాడు. వాడు వస్తే వాడి డబ్బులు ఇచ్చేస్తే వెళ్ళిపోవడమే అంతే. టైం అయితే ఇప్పుడు ఎనిమిది అవుతుంది. కానీ ఒక మూడు ఇడ్లీ వడ పార్సల్ తీసుకున్నాను. బండి ఓనర్ చేతిలో వెయ్యి రూపాయలు డబ్బులు పెట్టాను. ఫైనల్గా ఇప్పుడు పదహారు వేల రెండు వందల రూపాయలు బండి బాడుగ బ్యాలెన్స్ ఉంది. అంటే ఇంకా రెండు వేలు పెరిగిపోయింది. ఈ నెలలో ఎలాగో ఒకలాగా దాన్ని అయితే అడ్జస్ట్ చేయాలి. ఈరోజు డేట్ పద్దెనిమిది. ఈరోజు కరెంటు బిల్లు నాలుగు వందల చిల్లర కట్టాలి. కట్టకపోతే రేపైతే వంద రూపాయలు ఫైన్ పడుతుంది. ఈ ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, రేపు తోలితే ఏం జరుగుతుందో తెలియదు. అదే సిచ్యువేషను.
తర్వాత మీకేదో చెప్తాను అన్నాను కదా, సరే చెప్తాను రండి. ఇంటికి పోయిన తర్వాత ఓపిక్గా అన్ని పేర్లు గీర్లు ఏమీ లేకుండా మార్చి మార్చి చెప్తాను నేను. దాన్ని మీరు ఎలా అయినా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ వేరే ఎవరిదన్నా పేర్లు తీసి అది సమస్య అయితే మళ్ళీ ఇబ్బంది పడాలి కాబట్టి పేర్లు కాకుండా జస్ట్ సింపుల్గా షార్ట్గా అర్థమయ్యే విధంగా చెప్తాను నేను.
నిన్న రాత్రి బర్త్డేకి వెళ్ళాను కదా, వెళ్ళొచ్చిన తర్వాత నాకు నిద్ర రాలేదు. ఏమైందో అర్థం కాలేదు. ఎంత ట్రై చేసినా అసలు ఎందుకు నిద్ర రాలేదో తెలియదు. అట్లా నేను నిద్రపోయేసరికి తెల్లవారితో ఏడైంది. నిద్రలేసే కొందికి మధ్యాహ్నం అయింది. ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, నాకు అర్థం కావడం లేదు. ఏదో జరుగుతుంది, ఇది చాలా చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం జరుగుతుంది, అస్సలు అర్థం కాలేదు. ఏంటి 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 రాత్రి మొత్తం ఆలోచించుకుంటానే ఉన్నాను నేను. అలా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ పడుకున్నాను. నిద్ర లేసేపటికి ఒక మిస్డ్ కాల్ ఉంది. ఆ మిస్డ్ కాల్ చూసిన తర్వాత అర్థమైంది, ఓకే ఇప్పుడు నేను డైలీ వీడియోస్ చేస్తాను కదా, వీడియోస్లో ఒక చిన్న బిట్ కట్ చేసి ఫేస్బుక్లో పెట్టాను. అది ఎవరికో కొంచెం బాగా బాధ పెట్టింది. వాళ్ళు బాధపడ్డారని, ఎవరికి వేరే ఎవరికో చెప్పారని అని కొన్ని విషయాలు తెలిసాయి. అన్న వాళ్ళ వాళ్ళ వల్ల మనకు సమస్య వచ్చే అవకాశం ఉంది అని తెలిసినప్పుడు నాకు అనిపించింది, అబ్బా నేను ఎందుకు ఇలాంటి తప్పు చేశాను, నేను ఇలాంటి పొరపాటు చేశాను నేను. నిజంగా ఈ రాజకీయాల గురించి, లేకుంటే జగనన్న గురించి, చంద్రబాబు గురించి, లేకుంటే నారా లోకేష్ గురించి, మహాసేన రాజేష్ గురించి ఇలా చాలామంది పైన వీడియోస్ చేశాను. కానీ అక్కడ నుంచి ఎప్పుడు ఏ ప్రెషర్ రాలేదు. కానీ ఈ చిన్న బిట్టు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టిందని చెప్పి చెప్పి దాన్ని అంతా డిలీట్ చేసి ఫేస్బుక్ కూడా నా ఫోన్లోని డిలీట్ చేసేసాను. నిజంగానే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు మనం ఎవరి గురించి అని చెప్పేటప్పుడు వాళ్ళ స్థాయి మన స్థాయి అని నేను ఒకసారి చూసుకోవాలి. పెద్దవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఇప్పుడు ఎవడన్నా నన్ను కొట్టినా సరే అడిగేవాడెవడు, పక్క నిలబడేవాడెవడు, నా స్థాయి ఏంటి, నా స్థాయి మర్చిపోయి చేసిన పనికి నిజంగా నేనైతే చాలా సిగ్గుపడుతున్నాను. పెద్దోళ్ళ విషయాలు లేకుంటే మనం ఎవరన్నా టార్గెట్ చేయొచ్చు, కానీ కొంతమంది బలమైన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళపైన ఏమాత్రం వీడియోస్ చేయకూడదు. ఏంటి అని మీకైతే అర్థం కాదు, ఫేస్బుక్లో ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఎనీవే, ఒకరి విషయంలో నేను తప్పు చేశాను, ఒక వీడియో తీసి పెట్టాను, అన్నా నా తప్పు అయిపోయింది క్షమించండి అని చెప్పి చెప్పాను. ఒక మూడు పోస్టులు పెట్టాను, దయతో క్షమించండి, ఇది నేను కావాలని చేయలేదు, పొరపాటున జరిగింది, మిమ్మల్ని మీ పేరును వీధి పాలు చేయడం అవమానపరచడం నా ఉద్దేశం కాదు అని చెప్పి చెప్పాను. ఏం జరుగుతుందో తెలియదు. ఈ వీడియో వచ్చేటప్పటికి ఖచ్చితంగా తెలుస్తుంది. ఏమన్నా అయింటే మాత్రం ఖచ్చితంగా లైవ్ ఇస్తాను నేను. ఈ వీడియో రావడానికి ఇంకా ఐదు రోజులు పడుతుంది. ఒకవేళ అప్పటికి ఏదైనా తేడా ఏదైనా జరిగితే ఇలా జరిగింది అలా జరిగిందని చెప్పి కనీసం ఇన్ఫర్మేషన్ అన్నా సరే లైవ్ ఇస్తాను నేను. ఆ లైవ్ ద్వారా మీరైతే తెలుసుకోవచ్చు.
ఇకపైన ఎవరిపైన వీడియో చేసే లేదు, వద్దు స్వామి. నిజంగా ఎవడన్నా రాత్రికి రాత్రి వచ్చి చంపేస్తే కూడా అడిగే దిక్కు కూడా లేదు నాకు. నేను నన్ను నమ్ముకున్న ఒక అమ్మ, నేను బతుకున్నంత వరకు ఆమెను చూసుకోవాలా, ఆమె బతుకున్నంత వరకు నన్ను చూసుకోవాలా. మాది ఒక చిన్న ఫ్యామిలీ. దేవుడు అదే పనిగా చెప్పాడు, ఒరే బుర్ర తక్కువ వెదవా, ఎవరిపైనా స్పందించొద్దు, నీకు ఇచ్చిన పని ఏంటి, ప్రశాంతంగా బైబిల్ చదువుకో, ప్రార్థన చేసుకో అని చెప్పి దేవుడు చెప్పాడు. వినకుండా నేను నా నెత్తికి పెద్ద ఉరి తెచ్చుకున్నాను. నేను ఇప్పుడు బాధపడి ఏమీ ఉపయోగం లేదు. కానీ సమస్య పరిష్కారం కోసమైతే ట్రై చేశాను. కానీ నా ప్రయత్నం సఫలమవుతుంది, దేవుడు హెల్ప్ చేస్తాడు అని అనుకుంటాను, నాకేమీ కాదు అని అనుకుంటాను. ఒకవేళ నాకేదైనా అయితే కూడా వేరే దిక్కు అయితే లేదు. ఈ వీడియో ఈరోజే రికార్డ్ అయిపోతుంది, ఈరోజే అప్లోడ్ చేసేస్తాను. కాబట్టి ఈ వీడియో వచ్చినప్పటికి మీకైతే నేను ఏమీ కాలేదనుకుంటే నెక్స్ట్ వీడియో ఉంటుంది, ఏమైనా జరిగితే నెక్స్ట్ వీడియో ఉంటుందో లేదో కూడా చెప్పలేను. ఎందుకంటే ఒక పదహైదు సెకండ్ల వీడియో నన్ను అంత పెద్ద సమస్యలకు తీసుకుని పడేసింది. బండి తోలలేదు, నాలుగు వందల రూపాయలు బండి బాడీ మళ్ళీ ఈరోజు బ్యాలెన్స్ అయిపోయింది. కరెంట్ బిల్లు కట్టాలి, ఫోన్ బిల్లు కట్టాలి. ఇంకా తినడానికైతే టిఫిన్ తెచ్చుకున్నాను, ఇడ్లీ ఇడ్లీ తెచ్చుకున్నాను, మూడు ఇడ్లీ వడ అని చెప్పి చెప్పి. డబ్బులు అయితే ఉన్నాయి, కానీ సిచ్యువేషన్ ఏంటి, ఖర్చు పెట్టేస్తే ఏ ఫ్రైడ్ రైస్లకో బిర్యానీలకో పెట్టేస్తే వాళ్ళు తినడానికి ఇబ్బంది పడతాం కదా అని చెప్పి చెప్పా ఒక మూడు ఇడ్లీ వడ. ఇది సంగతి. ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you thank you thank you very much. మనం రేపటి వీడియోతో కలుద్దాం. Okay, bye.